Akashvani GST two point O సంస్కరణలు ప్రజల అభిప్రాయాలతో కూర్చిన ప్రత్యేక కార్యక్రమం. రచన, వ్యాఖ్యాత గోపగోని సప్తగిరి, సహకారం భిక్షా కేతావత్.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పలు ప్రత్యేక సంస్కరణలు చేపట్టారు. దేశ పురోభివృద్ధికి తోడ్పడుతున్న ఈ సంస్కరణలో జీఎస్టీ టూ పాయింట్ ఓ ఒక భాగమని చెప్పుకోవచ్చు. ఈ నిర్ణయం వల్ల ప్రజల చేతుల్లో డబ్బు మిగిలేలా, మధ్యతరగతి జనం ఊపిరి పీల్చుకునేలా చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇది కేవలం పన్ను తగ్గింపు మాత్రమే కాదు, ఇది ప్రజల జీవనాన్ని సులభతరం చేసే ఆర్థిక విప్లవం. ఎందుకంటే ఇది దేశంలోని అన్ని వర్గాలను ప్రభావితం చేస్తోంది. అందరికీ ప్రయోజనం చేకూర్చేలా దీనికి రూపకల్పన చేశారు. ఇది ప్రభుత్వ నూతన విధాన దృక్పథానికి ప్రతీకగా నిలుస్తోంది. జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా దేశంలోని అన్ని వర్గాలకు నేరుగా ప్రయోజనం చేకూరేలా కేంద్ర ప్రభుత్వం ఈ సంస్కరణలు అమల్లోకి తెచ్చింది. ఇది ప్రజల దైనందిన జీవితానికి దగ్గరగా ఉన్న సంస్కరణ. ప్రతి కుటుంబం, ప్రతి గృహిణి, ప్రతి చిన్న వ్యాపారి ఇలా అందరి ఆర్థిక వ్యయాన్ని తగ్గించేలా జీఎస్టీ టూ పాయింట్ ఓ రూపుదిద్దుకుంది. ఆహార ధాన్యాలు, దుస్తులు, ఔషధాలు, విద్యుత్ బిల్లులు, ఇన్సూరెన్స్ ఇవన్నీ మన నిత్య జీవితంలో భాగమే. ఇప్పుడు వీటి కొనుగోళ్లు, అమ్మకాల్లో గణనీయమైన మార్పు కనిపిస్తోంది. పన్ను తగ్గింపుతో పాటు పారదర్శకత, సులభతరం, డిజిటల్ నిర్వహణ వంటి అంశాల వల్ల ఇది సాధ్యమైందని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. దేశ ఆర్థిక వ్యవస్థలో పన్ను విధానం ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. పన్ను రూపంలో ప్రభుత్వం వసూలు చేసే ప్రతి రూపాయి తిరిగి ప్రజల సేవలకే ఉపయోగపడుతుంది. కానీ పన్ను వ్యవస్థ క్లిష్టంగా ఉంటే వ్యాపారాలు మందగిస్తాయి, ప్రజలపై భారం పెరుగుతుంది. అందుకే నరేంద్ర మోదీ ప్రభుత్వం సింపుల్ ట్యాక్స్ స్మార్ట్ సిస్టమ్ అనే సిద్ధాంతంతో ముందుకు వచ్చింది. జీఎస్టీ టూ పాయింట్ ఓ దానికి సాక్ష్యంగా నిలుస్తోంది. ఒకసారి ఆలోచించండి, మనం కొంటున్న ప్రతి వస్తువుపైన పన్ను తగ్గితే, మన చేతుల్లో మరింత డబ్బు మిగిలితే, అవును, జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో అదే జరుగుతోంది. ఇప్పుడు ఒక కుటుంబం చేసే ప్రతి ఖర్చులో కొంత భాగం తిరిగి పొదుపుగా మారుతోంది. ఇది సాధారణ నిర్ణయం కాదు, ఇది ప్రజా జీవనంపై నేరుగా ప్రభావం చూపించే కార్యాచరణ. అందుకే కిరాణా వ్యాపారులు, టెక్స్టైల్ వ్యాపారులు, ఆటోమొబైల్ డీలర్లు, సర్వీస్ రంగం ప్రతినిధులు ఇలా అందరూ ఒకే స్వరంతో ఈ సంస్కరణను స్వాగతిస్తున్నారు. G S T, goods and services tax అంటే వస్తువులు, సేవలు అన్నింటికీ ఒకే పన్ను. రెండు వేల పదిహేడులో మొదటిసారి ఇది అమల్లోకి వచ్చింది. దేశ ఆర్థిక వ్యవస్థలో పరోక్ష పన్నుల విధానాన్ని సరళీకృతం చేయడానికి ఈ వ్యవస్థను తీసుకొచ్చారు. దీని ముఖ్య ఉద్దేశం దేశవ్యాప్తంగా ఒకే దేశం ఒకే పన్ను అనే విధానాన్ని అమలు చేయడం. ఇప్పటివరకు జీఎస్టీ కింద నాలుగు పన్ను స్లాబ్లు ఉండేవి. అవి ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం. వివిధ రకాల వస్తువులకు పలు రకాల పన్ను స్లాబ్లు వర్తించడం వలన కొన్నిసార్లు గందరగోళంగా ఉండేది. ఇప్పుడు జీఎస్టీ టూ పాయింట్ ఓ వచ్చాక ఆ స్లాబ్లు రెండుకు తగ్గాయి. ఒకటేమో ఐదు శాతం, మరొకటేమో పద్దెనిమిది శాతం. అంటే గతంలో ఉన్న స్లాబుల్లో పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లను పూర్తిగా తొలగించారు.
ఈ స్లాబ్ల తగ్గింపు ద్వారా వస్తువులపై పన్ను భారం తగ్గడం మాత్రమే కాకుండా పన్నుల వ్యవస్థలో మరింత పారదర్శకత, సరళీకృత విధానం ఏర్పడింది. మొత్తంగా చూస్తే జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో మూడు వందల డెబ్బై ఐదు రకాల వస్తువులపై ధరలు తగ్గాయి. ఈ మార్పుల వల్ల సామాన్యులకు, మధ్యతరగతి ప్రజలకు తక్కువ పన్ను, ఎక్కువ ఊరట సాధ్యమవుతోంది. చిన్న వ్యాపారులు, హోమ్ బేస్డ్ యూనిట్లు, స్థానిక తయారీదారులు కూడా ఈ నిర్ణయంతో ఊరట పొందుతున్నారు. ఈ పరిణామం దేశ ఆర్థిక వ్యవస్థను సజీవంగా మారుస్తోంది. ఈ భారీ పొదుపు మొత్తం ప్రజల కొనుగోలు శక్తిని పెంచి తద్వారా మార్కెట్లోకి తిరిగి వచ్చి ఆర్థిక వృద్ధికి దోహదపడుతుందని కేంద్ర ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇది కేవలం పన్ను నిర్మాణంలో మార్పు మాత్రమే కాదు, పన్ను వ్యవస్థలో పారదర్శకతకు నూతన ప్రమాణమని నిపుణులు పేర్కొంటున్నారు. వ్యాపారులకు, వినియోగదారులకు ఒకే విధమైన సులభ వ్యవస్థ అందుబాటులోకి రావడంతో చిన్న వ్యాపారాలకు సైతం ప్రోత్సాహం లభిస్తోంది. జీఎస్టీ టూ పాయింట్ ఓలో ఒక ప్రధాన అంశం టెక్ ఆధారిత పన్ను నిర్వహణ. ప్రతి కొనుగోలు బిల్లు, ప్రతి రసీదు ఇప్పుడు డిజిటల్ ట్రాకింగ్లోకి వస్తోంది. ఈ మార్పు వల్ల పన్ను ఎగవేతకు అవకాశం లేకుండా ప్రజల సొమ్ము సురక్షితంగా ప్రభుత్వ ఖజానాకు చేరుతోంది. దీనివల్ల రాష్ట్రాల ఆదాయంలో కూడా పెరుగుదల నమోదవుతుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. అంటే పన్ను తగ్గినా ఆదాయం తగ్గడం లేదు, ఎందుకంటే వినియోగం పెరిగింది. ఇది జీఎస్టీ టూ పాయింట్ ఓ విజయమని వారు అభిప్రాయపడుతున్నారు. జీఎస్టీ సంస్కరణల అమలు ప్రారంభమైన వేళ దేశ ప్రజలను ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బహిరంగ లేఖ విడుదల చేశారు. దేశవ్యాప్తంగా జీఎస్టీ పొదుపు ఉత్సవం మొదలైందని పేర్కొన్నారు. తదుపరి తరం జీఎస్టీ సంస్కరణలు ప్రజల్లో పొదుపును పెంచుతాయని, రైతులు, మహిళలు, యువత, మధ్యతరగతి ప్రజలు, వ్యాపారులు, ఎంఎస్ఎంఈ తదితర అన్ని వర్గాలకు నేరుగా లబ్ధి చేకూరుతుందని, తద్వారా ఆర్థిక వృద్ధితో పాటు పెట్టుబడులు ప్రోత్సహించబడతాయని ప్రధానమంత్రి అన్నారు. స్లాబ్ల తగ్గింపు వంటి సంస్కరణలతో ఆర్థిక వ్యవస్థ సరళీకృతం, వ్యాపార నిర్వహణ సులభతరం అవుతాయని ప్రధానమంత్రి ఆకాంక్షించారు. ఆదాయపు పన్నును పన్నెండు లక్షల రూపాయల వరకు మినహాయించడం, జీఎస్టీ సంస్కరణలతో ఈ ఒక్క ఏడాదే ప్రజలకు రెండున్నర లక్షల కోట్ల రూపాయల డబ్బు ఆదా కానుందని నరేంద్ర మోదీ ఆ లేఖలో తెలియజేశారు. ఈ లేఖతో దేశవ్యాప్తంగా ఉత్సాహం నెలకొంది. సోషల్ మీడియాలో G S T savings festival, easy for middle class వంటి హ్యాష్ ట్యాగ్లు ట్రెండ్ అయ్యాయి. వస్తు సేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు ప్రతి భారతీయుడి ఘన విజయమని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. నిత్యం ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజలు వినియోగించే నిత్యావసర వస్తువులు జీఎస్టీ సంస్కరణలతో మరింత చౌకగా మారతాయని కేంద్ర మంత్రి తెలిపారు. చాలా వరకు వస్తువుల ధరలు తగ్గుతాయని, ఇది సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తుందని అన్నారు. దేశంలోని ప్రతి రాష్ట్రానికి ప్రత్యేకమైన పండుగలుంటాయని, ఈ పండుగల వేళలో మార్కెట్ ఉత్సాహం పెంచి ప్రజలకు ఆర్థిక ఊరటనివ్వాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్దేశం మేరకు దసరా నవరాత్రుల ప్రారంభంలోనే జీఎస్టీ మార్పులను అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించినట్లు నిర్మలా సీతారామన్ చెప్పారు.
Let me start by saying the Honorable Prime Minister actually set the tone for the next generation reforms on the fifteenth of August when he spoke from the Red Fort. So, and he desired that we give the benefit to the people at the earliest. He mentioned Deepavali, but I'll go through the decisions uh, in detail a bit. But this reform is not just on rationalizing rates. It's also on structural reforms. It's also on ease of living, so that businesses can do their business of working together with the G S T with a great ease. So we have corrected inverted duty structure problems. We've resolved classification related issues, and we have ensured that there will be stability and predictability about the G S T. Rate rationalization, of course, we've reduced the slabs. There shall be only two slabs, and uh, we are addressing also the issues of compensation cess. Ease of living, simplifying registration, return filing, and refunds. I'm not getting into greater details, you'll get to know about it. Then these reforms have been carried out.
దేశవ్యాప్తంగా ఈ మార్పులకు వ్యాపారవేత్తలు కూడా ఆహ్వానం పలుకుతున్నారు. పన్ను వ్యవస్థ మరింత సులభతరం కావడం ద్వారా వ్యాపారాల పెరుగుదల, ప్రభుత్వ ఆదాయ వృద్ధి రెండూ సాధ్యమవుతాయని ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ మార్పుల ప్రభావం ఏ రంగాలపై ఎక్కువ ఉంటుందనే విషయంపై కూడా చర్చ జరుగుతోంది. పరిశ్రమల్లో ఉత్పత్తి వ్యయం తగ్గడం, రవాణా రంగంలో లాజిస్టిక్ ఖర్చులు తగ్గడం, చివరికి ఈ ప్రభావం నేరుగా వినియోగదారుల ధరలపై పడే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ సామాన్య, మధ్యతరగతి ప్రజల జీవన వ్యయం తగ్గిస్తోంది. నిత్యావసరాలు, ప్రాణాధార మందులు, ఆరోగ్య, జీవిత బీమా, రెడీమేడ్ వస్త్రాలు, వినోదం, ఆటోమొబైల్, రవాణా వంటి అన్ని రంగాల్లోనూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ ధరలను తగ్గించింది. దీంతో సగటున నలుగురు సభ్యులున్న సామాన్య, మధ్యతరగతి కుటుంబాల్లో ఏడాదికి ఖర్చులు దాదాపు ఇరవై ఐదు వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల దాకా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ గణాంకాలు ఆ కుటుంబం యొక్క వినియోగ విధానం, నెలవారీ కొనుగోళ్లపై ఆధారపడి ఉన్నప్పటికీ పొదుపు ఖచ్చితంగా గణనీయంగా ఉంటుందని చెబుతున్నారు. దీంతోపాటు వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొంటే జీఎస్టీ టూ పాయింట్ ఓ రూపంలో పెద్ద మొత్తంలో వినియోగదారుడికి ఆదా అవుతోంది. జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా బొగ్గుపై ఉన్న సెస్ను పూర్తిగా ఎత్తివేశామని, దీంతో బొగ్గు ఆధారిత ఉత్పత్తుల రంగాల ధరలు తగ్గుతాయని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలియజేశారు. ఫలితంగా విద్యుత్తు ధరలపైన దాని ప్రభావం ఉంటుందని ఆయన అన్నారు. బొగ్గుపై సెస్ తొలగింపు అనేది పారిశ్రామిక రంగానికి, ముఖ్యంగా విద్యుత్ ఉత్పత్తికి చాలా పెద్ద ఊరట అని, ఇది అంతిమంగా వినియోగదారుల విద్యుత్ బిల్లులపై కూడా సానుకూల ప్రభావం చూపుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. జీఎస్టీ తగ్గింపు కారణంగా తర తమ భేదం లేకుండా దేశంలోని నూట నలభై కోట్ల మందికి ప్రయోజనం కలుగుతోందని కిషన్ రెడ్డి చెప్పారు.
फोर टाइप का जीएसटी था, अभी टू टायर भारत सरकार ने किया है। Easy of doing business, easy of living, इसी कोण से हम जीएसटी में अलग अलग रेवोल्यूशनरी स्टेप्स भारत सरकार ने लाए। न्यू जनरेशन का रिफॉर्म्स, जीएसटी के रेवोल्यूशन के कारण हमारा कोल में भी टैक्सेशन कम हुआ है।
జీఎస్టీ సంస్కరణలు స్వాగతిస్తూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సోషల్ మీడియాలో ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈసారి దేవీ నవరాత్రుల ఉత్సవం ప్రతి పేదోడికి ఆదా ఉత్సవం, ఆదాయ ఉత్సవం, ఆనంద ఉత్సవం అని ఆయన అభివర్ణించారు. తదుపరి తరం జీఎస్టీ సంస్కరణల ద్వారా ప్రధానమంత్రి తీసుకొచ్చిన ఆర్థిక ప్రగతి ఉత్సవం అని బండి సంజయ్ అన్నారు. ఈ వ్యాఖ్యలు జీఎస్టీ టూ పాయింట్ ఓ పేద మరియు మధ్యతరగతి ప్రజల జీవితాల్లో తీసుకురాబోయే సానుకూల మార్పులకు అద్దం పడుతున్నాయి. మన రోజువారీ జీవితం మొదలయ్యేది పాలు, నెయ్యి, నూనె, సబ్బు, షాంపూలతోనే. ఇవన్నీ గతంలో పన్నెండు శాతం లేదా పద్దెనిమిది శాతం జీఎస్టీ స్లాబ్ల కింద ఉండేవి. ఇప్పుడు వీటన్నిటిపైన జీఎస్టీ ఐదు శాతానికి తగ్గించేశారు. అంతేకాదు, కొన్ని వస్తువులపై పన్ను పూర్తిగా తొలగించేశారు. ఈ తగ్గింపు వల్ల ద్రవ్యోల్బణంపై సానుకూల ప్రభావం చూపే అవకాశం ఉంది. ఫలితంగా నలుగురు సభ్యులుండే కుటుంబానికి నెలకు మూడు వందల రూపాయల నుండి నాలుగు వందల రూపాయల వరకు ఆదా అవుతుంది. ఏడాదికి చూసుకుంటే ఒక మధ్యతరగతి కుటుంబానికి నాలుగు వేల రూపాయల వరకు ఊరట లభిస్తుంది. ఇది నిజంగా సాధారణ కుటుంబానికి పెద్ద ఉపశమనం. ప్రజల వైద్యం, ఆరోగ్యానికి సంబంధించి జీఎస్టీ టూ పాయింట్ ఓలో పెద్దపీట వేశారు. ముప్పై ఆరు జీవన రక్షక ఔషధాలపై జీఎస్టీని జీరో చేసింది కేంద్ర ప్రభుత్వం. అలాగే సాధారణ మందులపై పన్ను శాతం పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించింది. మధుమేహం, రక్తపోటు వంటి దీర్ఘకాలిక వ్యాధుల మందులు సామాన్య మానవుడికి భారంగా ఉండేవి. ప్రతి కుటుంబంలో ఎవరో ఒకరు వీటి కోసం మందులు వాడుతుండడం సహజమైపోయింది. ఇప్పుడు జీఎస్టీ సవరణల్లో మందులపై జీఎస్టీ తగ్గడంతో ఒక కుటుంబానికి నెలకు నాలుగు వందల నుంచి ఏడు వందల రూపాయల దాకా ఆదా అవుతుందని అంచనా వేస్తున్నారు. దీనిని బట్టి ఏడాదికి చూసుకుంటే ఎనిమిది వేల రూపాయల దాకా మిగులుతుంది. ఇది సామాన్య ప్రజల ఆరోగ్య భద్రతకు కేంద్రం ఇచ్చిన ముఖ్య హామీగా భావించవచ్చు.
My name is R. Rajendra Kumar from Wanaparthy district of uh, Telangana state. I feel that G S T two point zero has brought uh, great financial relief to people in general. Especially, I want to make a mention of uh, benefits for people with medical issues. Medicine expenses has come down considerably, and it's a great relief as uh, especially for weaker sections and economically backward sections of the society, as uh, the saved money can be used for purchase of uh, nutritious food and also to meet their other expenses to lead a dignified life.
ఇక ఆరోగ్యం విషయంలోనే మరింత భారీ ఊరట ఏంటంటే ఆరోగ్య బీమా, జీవిత బీమా ప్రీమియంపై జీఎస్టీని పూర్తిగా ఎత్తేశారు. ఇంతకుముందు ఏడాదికి డెబ్బై వేలు ప్రీమియం చెల్లించే వారికి దాదాపు పదివేల రూపాయలు జీఎస్టీ చెల్లించాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ మొత్తం మన దగ్గరే మిగిలిపోతుంది. అంటే ఇప్పుడు బీమా తీసుకోవడం అంటే భారం కాదు, భరోసా. ఈ చర్యతో ఎక్కువ మంది ప్రజలు బీమా కవరేజీని తీసుకునేందుకు అవకాశం ఏర్పడుతుంది. తద్వారా సామాజిక భద్రత పెరుగుతుంది. జీఎస్టీ సవరణల్లో రెండు వేల ఐదు వందల రూపాయలలోపు ధర ఉండే రెడీమేడ్ వస్త్రాలపై పన్ను పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గింది. ఫలితంగా ఒక కుటుంబం ఏడాదికి కనీసం మూడు వేల రూపాయల దుస్తుల కొనుగోలులో మిగుల్చుకునే వెసులుబాటు దొరికింది. ఈ నిర్ణయం ఈ పండుగల వేళ పేద మధ్యతరగతి కుటుంబాలకు మంచి ఊరట కలిగించింది. పండుగల సీజన్లో ఇది ప్రజలకు ఇచ్చిన పెద్ద బహుమతిగానే భావిస్తున్నారు. ప్రస్తుత కాలంలో ప్రతి ఇంట్లో బైక్, కారు లేదా రెండూ ఉండడం సర్వసాధారణమైపోయింది.
మధ్యతరగతి కుటుంబాలు ఈ రెండింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా వాడుతున్నారు. ఇప్పుడు జీఎస్టీ పొదుపు కారణంగా కొత్త వాహనాల ధరలు ఏడు వేల నుంచి యాభై వేల రూపాయల దాకా తగ్గిపోయాయి. దీంతో వాహనాల కొనుగోళ్లు పెరిగాయని షోరూంల వ్యాపారులు పేర్కొంటున్నారు.
ఇది ఆఫ్టర్ జీఎస్టీ రిడక్షన్ మా దగ్గర సేల్ చాలా మంచి పికప్ అయింది. అలాగే చాలా బెస్ట్ స్టెప్ అంటాను మన నరేంద్ర మోడీ సార్ గారు తీసుకున్నది. ఎందుకంటే ఒక సామాన్యునికి ఇంత మంచి వెహికల్ ఒక ఇరవై వేలు ఒక్కొక్క వెహికల్ పైన తగ్గడం అనేది చాలా పెద్ద బెస్ట్ పాయింట్ ఇది.
నా పేరు గాజుల శ్రీకాంత్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ. కేంద్ర ప్రభుత్వం సెల్ ఫోన్లపై ఇప్పటి వరకు జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం ఉన్న స్లాబ్ రేట్ ని పద్దెనిమిది శాతం తగ్గించడం మూలంగా కస్టమర్లకు ఒక సెల్ ఫోన్ కొనుగోలుపై వెయ్యి నుండి పదిహేను వందల ప్రయోజనం కోరుతుంది. మాకు సెల్ ఫోన్ల విక్రయం భారీగా పెరిగాయి. ఇందుకు గాను కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మూడు వందల యాభై సీసీ కన్నా తక్కువ సామర్థ్యం ఉన్న బైకులు, స్కూటర్లపై జీఎస్టీ ఇంతకుముందు ఇరవై ఎనిమిది శాతంగా ఉండేది. ఇప్పుడు దీన్ని పద్దెనిమిది శాతం స్లాబ్లో చేర్చారు. ఫలితంగా వీటిపై ఏడు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల దాకా ధర తగ్గుతోంది. ఈ మార్పు ద్విచక్ర వాహన అమ్మకాలకు ఊపునిస్తుంది. పెట్రోల్ కార్లలో పన్నెండు వందల సీసీ కన్నా తక్కువ, డీజిల్ కార్లలో పదిహేను వందల సీసీ కన్నా తక్కువ ఉన్న వాహనాల్లో జీఎస్టీ గతంలో ఇరవై ఎనిమిది శాతంగా ఉండేది. ఇప్పుడు అది పద్దెనిమిది శాతానికి తగ్గిపోయింది. దీంతో చిన్న కార్ల ధరలు యాభై వేల రూపాయల దాకా తగ్గితే పెద్ద మోడళ్ల కార్ల ధరల్లో లక్ష రూపాయలకు పైగానే తగ్గింపు కనిపిస్తోంది. అంతేకాదు, వాహనాల విడిభాగాలపై జీఎస్టీ ఇంతకు ముందున్న ఇరవై ఎనిమిది శాతం నుంచి ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గింది. ఫలితంగా కార్ల సర్వీసింగ్ ఖర్చులు ఏడాదికి ఎనిమిది వేల రూపాయల దాకా మిగులుతాయంటున్నారు. బైక్ సర్వీసింగ్లకు రెండు వేల దాకా ఆదా అవుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అలాగే వాహనాలకు సంబంధించిన బ్యాటరీ, టైర్లు, క్లచ్ వంటివి మార్చేటప్పుడు ఎక్కువ ప్రయోజనం ఉంటుందని ఆటోమొబైల్ రంగంలో వ్యాపారులు చెబుతున్నారు. ఇక వినోదం, పర్యాటక రంగం చూస్తే సినిమాలు, హోటళ్లలో గదులు, రెస్టారెంట్లలో భోజనం, అప్పుడప్పుడు యాత్రలకు ప్రైవేట్ ట్రావెల్స్లో ప్రయాణం, ఇవన్నీ మధ్యతరగతి కుటుంబాలు ఎదురుచూసే ఆనందాలు. ఇప్పుడు ఆ ఆనందాలపై కూడా ఊరట లభించింది. వంద రూపాయలలోపు సినిమా టిక్కెట్లపైన, హోటల్ గదులపైన, రెస్టారెంట్లలో భోజనాలపైన జీఎస్టీ పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గింది. ఫలితంగా వీటి మీద వెయ్యి రూపాయలు ఖర్చు చేస్తే ఇంతకు ముందులా జీఎస్టీ నూట ఇరవై రూపాయలు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యాభై రూపాయలతో సరిపోతుంది. ఉదాహరణకు ఒక కుటుంబం నెలకు రెండుసార్లు రెస్టారెంట్కి వెళ్తే మూడు వందల రూపాయల వరకు ఆదా అవుతుంది. సినిమాలు, యాత్రలు కలిపితే ఒక కుటుంబానికి ఏడాదికి ఐదు వేల రూపాయల వరకు మిగులుతుంది. అలాగే రెండు మూడు కుటుంబాలు కలిసి ఎక్కడికైనా ప్రయాణం ప్లాన్ చేసుకున్నా రవాణా ఖర్చులు కలిసి వస్తాయి. ఫలితంగా పర్యాటక రంగానికి కూడా ఈ నిర్ణయం ఊతంగా నిలుస్తుందంటున్నారు విశ్లేషకులు. ఇక ఎలక్ట్రానిక్స్ చూసుకుంటే ముప్పై రెండు ఇంచుల కంటే పెద్ద టీవీలు, ఏసీలు, వాషింగ్ మిషన్లు, డిష్ వాషర్లు వంటి వినియోగ వస్తువులపై జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గింది. ఫలితంగా ఒక పెద్ద టీవీ ధర నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు తగ్గింది. మోడళ్లు, సైజులను బట్టి ఇంకా ఎక్కువ మొత్తంలోనూ ప్రయోజనం కలుగుతోంది. అలాగే కొన్ని రకాల ఏసీల ధరలు పదివేల రూపాయల దాకా తగ్గాయి. ఈ మార్పులతో మధ్యతరగతి ప్రజలకు కలగా ఉన్న ఓ మోస్తరు ఖరీదైన గృహ పరికరాలు కూడా వారికి చేరువయ్యాయి. ఈ నిర్ణయం ముఖ్యంగా పండుగల సీజన్లో వినియోగాన్ని పెంచి తయారీ రంగం వృద్ధికి తోడ్పాటు అందిస్తోంది.
GST two point O వ్యవసాయ రంగానికి భారీ ఊతమిచ్చింది. ఫలితంగా రైతులకు భారం తగ్గింది. వ్యవసాయ పరికరాలు, ఎరువులు, నీటి పంపులు, ట్రాక్టర్లపై పన్ను తగ్గింది. దీంతో ఉత్పత్తి ఖర్చు తగ్గి రైతాంగానికి లాభాలు పెరుగుతాయి. రైతుల ఆదాయం బలపడితే ఆహార భద్రత పెరుగుతుంది. అందుకే ఇది గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపిరిగా చెప్పుకోవచ్చు. నిర్మాణ రంగం చూసుకుంటే వీటిలోనూ ఊరట కలిగించింది కేంద్ర ప్రభుత్వం. ఇంటి కొనుగోలుదారులు, నిర్మాణదారులకు కూడా జీఎస్టీ ద్వారా భారీగా ప్రయోజనం చేకూరుతోంది. నిర్మాణాలకు వినియోగించే సిమెంట్ను ఇంతకు ముందున్న ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ నుంచి పద్దెనిమిది శాతం స్లాబ్కి తీసుకువచ్చింది. దీంతో సిమెంట్ ధరలు కూడా తగ్గిపోయాయి. ఫలితంగా ఇళ్ల నిర్మాణ ఖర్చు భారీగా తగ్గే అవకాశం ఉంది. ఇది రియల్ ఎస్టేట్ రంగానికి బూస్ట్ ఇవ్వడంతో పాటు సామాన్యుల సొంతింటి కలను నెరవేర్చడంలో సహాయపడుతుంది.
నా పేరు నరసింహారావు. రియల్ ఎస్టేట్ వ్యాపారం పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. Two point zero GST Modi గారు ప్రవేశపెట్టిన జీఎస్టీ వల్ల ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ సిమెంట్ మీద, ప్లస్ ఇటుకల మీద, టైల్స్ మీద, వీటి మీద తగ్గించడం వల్ల, జీఎస్టీ తగ్గించడం వల్ల బిజినెస్ బాగా పుంజుకుంది. కస్టమర్లు కూడా తక్కువ ఖర్చులో హౌజెస్, ఇల్లు నిర్మించుకోవడానికి ముందుకు వస్తున్నారు. మా రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా బాగా ముందుకు సాగుతుంది.
దేశంలో జీఎస్టీ పొదుపు పండుగ మొదలయ్యిందని, అందరం స్వదేశీ నినాదాన్ని అనుసరిద్దామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. రాబోయే పండుగలను స్వదేశీ ఉత్పత్తులతోనే చేసుకుందామని ప్రతిజ్ఞ చేద్దామన్నారు. నెల నెలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాశవాణి వేదికగా దేశ విదేశాల ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన పలు అంశాలను ప్రధానమంత్రి ప్రజలతో పంచుకున్నారు. ఈ పండుగల సీజన్లో వోకల్ ఫర్ లోకల్ భావనను షాపింగ్ మంత్రంగా చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. దేశంలో తయారయ్యే వస్తువులు కొనడం ద్వారా ఆ తయారీదారుల వెనుకున్న కుటుంబాలకు కూడా అండగా నిలవాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. జీఎస్టీ తగ్గింపుతో ఆదా అయిన డబ్బును స్వదేశీ వస్తువుల కొనుగోలుకు వినియోగించడం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుందని ఈ సందర్భంగా ఆయన సందేశమిచ్చారు.
आने वाले दिनों में एक के बाद एक त्योहार और खुशियां आने वाली है। हर पर्व पर हम खरीदारी भी खूब करते हैं और इस बार तो जीएसटी बचत उत्सव भी चल रहा है। इस बार त्योहार सिर्फ स्वदेशी चीजों से ही मनाएंगे। वोकल फॉर लोकल को खरीदारी का मंत्र बना दीजिए, ठान लीजिए हमेशा के लिए जो देश में तैयार हुआ है वही खरीदें।
డిఎన్ సుబ్రహ్మణ్యం, వరంగల్. ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు వోకల్ ఫర్ లోకల్ అనే నినాదాన్ని నినాదంగానే కాకుండా ఒక మంచి కార్యక్రమంగా ఖాదీ వస్తువులను, ఖాదీ వస్త్రాలను కొని వాడి ముందుకెళ్దామని అందరికీ నా మనవి.
నా పేరు వరప్రసాద్. ప్రధాని సూచనల మేరకు దేశీయ ఉత్పత్తుల వస్తువులను వినియోగించడం ద్వారా వారి ఉపాధి మెరుగుపడటంతో పాటు దేశీయ ఆర్థిక వ్యవస్థ కూడా గణనీయంగా పెరుగుతున్నది.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయాలని చెప్పడం జరిగింది.
నా పేరు వరప్రసాద్. దేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుపరిచేందుకు దేశ ప్రజలు దేశీయ ఉత్పత్తులు, ఖాదీ చేనేత వస్త్రాలు వినియోగించాలని పిలుపునివ్వడం నిజంగా చాలా సంతోషం.
జీఎస్టీ టూ పాయింట్ ఓను ప్రకటించడంతోనే కేంద్ర ప్రభుత్వం సరిపెట్టుకోలేదు. ఇవి సమర్థవంతంగా అమలు అవుతున్నాయో లేదో పర్యవేక్షిస్తోంది. సవరించిన జీఎస్టీ ప్రయోజనాలు వినియోగదారులకు చేరేలా కేంద్ర ఆర్థిక శాఖ యాభై నాలుగు ఉత్పత్తుల ధరలను నిశితంగా పర్యవేక్షిస్తోందని ఆ శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల చెప్పారు. తదుపరి తరం జీఎస్టీ ప్రయోజనాలను యాభై నాలుగు వస్తువులకు పూర్తిగా అందించినట్లు ఆమె చెప్పారు. న్యూఢిల్లీలో జీఎస్టీ బచత్ ఉత్సవ్పై సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్తో కలిసి ఆమె సంయుక్త విలేకరుల సమావేశంలో ప్రసంగించారు.
Except for that Portland variety of cement of one or two brands, all cement companies have reduced, so are milk and milk-related items. So on these fifty-four particular items on which we have been getting inputs from the zonal areas, we are convinced that on every such item, the benefits are being passed on to the consumer.
ఈ సందర్భంగా సమాచార ప్రసార మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ గత నవరాత్రి పండుగల్లో నమోదైన అమ్మకాలతో పోలిస్తే ఈ సంవత్సరం నవరాత్రి సీజన్లో ఎలక్ట్రానిక్స్ అమ్మకాల్లో రికార్డు స్థాయిలో ఇరవై ఐదు శాతం పెరుగుదల ఉందని అన్నారు. జీఎస్టీ తగ్గింపు ప్రభావం అమ్మకాల పెరుగుదలలో ప్రత్యక్షంగా కనిపిస్తోందని ఆయన స్పష్టం చేశారు.
नेचुरल वे में कंजम्पशन हर साल बढ़ता है as income grows, as country grows. Because of the G S T reforms, consumption will be significantly increasing and quite likely, it's very likely that the consumption will increase more than ten percent this year, which means करीब बीस लाख करोड़ रुपए का एक्स्ट्रा कंजम्पशन होने की पूरी संभावना है।
జీఎస్టీ బచత్ ఉత్సవ్ సందర్భంగా వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ నవరాత్రి సీజన్లో వాహనాల అమ్మకాలు పెరిగాయని అన్నారు. ఈ పెరుగుదల ప్రజల్లో పెరిగిన కొనుగోలు శక్తికి, జీఎస్టీ తగ్గింపు పట్ల ప్రజల్లో విశ్వాసానికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు.
निवेश में, व्यापार में, उद्योग में जो भारत की अर्थव्यवस्था को उछाल मिला है, इसके कारण consumer spending, investments in infrastructure, जब दोनों पायदान पे अर्थव्यवस्था आगे बढ़ती है तो उसका जो मल्टीप्लायर इम्पैक्ट का लाभ देश को मिलता है व्यवस्थित रूप से, इसके कारण अर्थव्यवस्था विश्व की सबसे तेज गति से बढ़ने वाली अर्थव्यवस्था बनी है।
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ సవరణలు మన ఆర్థిక వ్యవస్థకు ఒక బూస్టర్లాగా పనికొస్తాయని Telugu assets founder Srinivas చీకటి అన్నారు. ఇన్సూరెన్స్, బీమా పాలసీలకు జీఎస్టీ జీరో కావడం వల్ల ప్రజలకు ప్రీమియం తగ్గుతోందన్నారు. ఈ సంస్కరణలు వినియోగాన్ని పెంచడం ద్వారా ఆర్థిక వ్యవస్థలో చలనాన్ని పెంచుతాయని ఆయన అభిప్రాయపడ్డారు.
జీఎస్టీలో జరిగిన మార్పుల వల్ల ఫైనాన్స్ రంగానికి కలిగిన ముఖ్యమైన మార్పులు లేదా లాభాలు కనుక చూస్తే, మొదటగా టర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ విషయానికి వస్తే ఇంతకుముందు వీటిపై ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ ఉండేది. కానీ ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి వ్యక్తిగత టర్మ్ పాలసీలపై జీఎస్టీ జీరో పర్సెంట్ అయింది. అంటే పదివేల రూపాయల ప్రీమియంపై పద్దెనిమిది వందల జీఎస్టీ ఉండేది, ఇప్పుడు అది సేవ్ అవుతుందన్నమాట. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ పై కూడా జీఎస్టీ జీరో కావడం వల్ల ఇంతకుముందు ఒక వ్యక్తి జీఎస్టీతో కలిపి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ప్రీమియం కట్టేవాడు, ఇప్పుడు ఇరవై ఐదు వేలు మాత్రమే చెల్లిస్తున్నాడు. ఇక మనం మ్యూచువల్ ఫండ్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్లపై చేస్తున్న ఖర్చు తగ్గడం వల్ల ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేయడం పెరిగింది. అదేవిధంగా చాలా వస్తువులపై జీఎస్టీ తగ్గడం వల్ల వస్తువుల అమ్మకాలు పెరగడంతో పాటు ఆ వస్తువులు ఉత్పత్తి చేసిన కంపెనీలు కూడా లాభపడుతున్నాయి. దానివల్ల ఆ కంపెనీ షేర్లు, అందులో ఇన్వెస్ట్ చేసిన మ్యూచువల్ ఫండ్స్ విలువ కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది.
ఓవరాల్గా చూస్తే జీఎస్టీలో చేసిన మార్పులు మన ఎకానమీకి ఒక బూస్టర్ లాగా పనికొస్తాయని చెప్పొచ్చు.
GST two point O సవరణలతో దేశవ్యాప్తంగా రెండు లక్షల కోట్లు ప్రజల దగ్గర మిగులుతాయని, అవి కొనుగోలు శక్తిని పెంచి మళ్లీ మార్కెట్లోకి వస్తాయని కేంద్ర ప్రభుత్వం అంచనా వేస్తోంది. మధ్యతరగతి ప్రజలకు ఖర్చు చేసే సామర్థ్యం పెరుగుతుందని భావిస్తోంది. తద్వారా వినియోగం పెరుగుతుంది, డిమాండ్ పెరుగుతుంది, ఫలితంగా ఉత్పత్తి, ఉద్యోగాలు సైతం పెరుగుతాయి. మొత్తానికి ప్రజల చేతుల్లో డబ్బు ఉంటే దేశ ఆర్థిక చక్రం ఆగకుండా తిరుగుతూనే ఉంటుందనే అభిప్రాయం ఆర్థిక నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. ఇది పరిశ్రమల ఉత్పత్తి ఖర్చును కూడా తగ్గిస్తుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ పన్ను సంస్కరణలు భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలని పెట్టుకున్న లక్ష్యం వైపు మరింత వేగంగా నడిపిస్తాయని వారు విశ్వసిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం లక్ష్యం స్పష్టంగా ఉంది. ప్రతి పౌరుడి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, ప్రజలకు ఆర్థికంగా ఊరటనివ్వడం, దేశ అభివృద్ధి వేగాన్ని ద్విగుణీకృతం చేయడం. ఈ దిశగా చేపట్టిన సంస్కరణల్లో జీఎస్టీ టూ పాయింట్ ఓ ప్రత్యేక స్థానం సంపాదించింది. ఇది కేవలం పన్నుల సంస్కరణ మాత్రమే కాదు, ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే ఆర్థిక విప్లవం. నిత్యావసరాల నుండి వాహనాల దాకా, ఆరోగ్యం నుండి వినోదం దాకా ప్రజలు వినియోగించే ప్రతి రూపాయి విలువ పెరిగింది. ఈ సంస్కరణలు దేశవ్యాప్తంగా సామాన్యుడి జీవితంలో సంతోషం, పొదుపు, ఆర్థిక భద్రతను పెంచే ఒక ముఖ్యమైన మైలురాయిగా చెప్పుకోవచ్చు. ఈ సంస్కరణల ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో భారతదేశం కొత్త ఆర్థిక యుగంలోకి అడుగుపెడుతోందని నిపుణులు పేర్కొంటున్నారు. ఆర్థిక సంస్కరణల పంధాలో ఇది కీలక ఘట్టంగా భావిస్తున్నారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా మొదటిసారిగా వినియోగదారుడి ఆదాయం, వ్యాపారి లాభం, ప్రభుత్వ ఆదాయం ఈ మూడు సమతుల్యంగా నిలిచాయి అని ఆర్థిక రంగ విశ్లేషకులు చెబుతున్నారు. మొత్తానికి జీఎస్టీ టూ పాయింట్ ఓను ఒక కొత్త ఆర్థిక దిశగాను, ప్రజల పొదుపులకు కొత్త శకంగాను, దేశ వృద్ధికి కొత్త శక్తిగాను చెప్పుకోవచ్చు.
మీరింతవరకు జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు ప్రజల అభిప్రాయాలతో కూర్చిన ప్రత్యేక కార్యక్రమం విన్నారు. రచన వ్యాఖ్యాత గోపగోని సప్తగిరి, సహకారం భిక్షా కేతావత్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.